అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఈరోజు మనకు ఇన్ని ఎకరాల రైతులకు రైతు బంధు దాదాపు మనకు 40,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ముందుగా ఈ జిల్లాల రైతులకు జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఇన్ని ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు పైసలు జమ అవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇక తెలంగాణలో మన కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రైతులకైతే మనకు అధికారంలోకి వచ్చినటువంటి నాలుగో రోజునే ఈ రైతు బంధుకు సంబంధించి కీలక సంతకం అయితే చేశారనమాట. ఇందులో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి సీజన్ ప్రారంభమైంది. ఇక యాసంగి పెట్టుబడి కోసం రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఎకరానికి 5,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఈ నిన్నటి వరకు చూసుకుంటే మనకు 7 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక 8 ఎకరాల లోపు ఈరోజు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 40,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక రైతు బంధు అనేది 10 ఎకరాల వరకే డబ్బులు జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈరోజు 8 ఎకరాల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ డబ్బులు మీకు పడిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అప్పుడే మీకు వెంటనే కూడా డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు రైతు బంధుకు సంబంధించి. తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాల గురించి అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.